అబ్బబ్బా, గులాబీ మొక్క తెచ్చి మూడు రోజులైంది. బయట ఎండకి ఎండిపోతుంది. బయట గడ్డపారుంది, వెళ్ళి గుంత తీయండి, నేనన్నా నాటుకుంటా.
నా వల్ల కాదు కానీ మీ తమ్ముడిని పిలుస్తాను, వచ్చి నాటేసిపోతాడు.
ఒక్క పని సాధారణంగా చేస్తావుడు, తమ్ముడికి ఫోన్ చేస్తాడంట తమ్ముడికి.
ఎవరు నాటితేమి, చెట్టే కదా నాటాలా.
అమ్మో బావా ఏం పని చెప్తాడో ఏమో. బావా
రాము, ఎక్కడుండవు?
పని మీద పోన్నాను బావా.
ఏమీలే, ఇంటి దాకా వచ్చిపోతావనే.
ఇప్పుడు అసలు ఇంటికి రాలేను బావా, అర్జెంట్ పని మీద పోతుండా.
అవునా, మీ అక్క ఇక్కడ నీ కోసం చక్కెర పొంగల్ చేసింది కదరా. జీడిపప్పు వేసి, బాదం పప్పు వేసి, ద్రాక్ష వేసి.
చక్కెర పొంగలా? సరే అయితే ఒక ఐదు నిమిషాలు అటు వచ్చేసి పోతాలే అయితే.
రా రా రా, తొందరగా రా.
పొంగల్ అంట, చక్కెర పొంగల్ అంట. మా
మీ తమ్ముడు వస్తున్నాడు.
బావా నేను వచ్చేసా.
రా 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 రా, చిన్న పని ఉంది, చిన్న పని ఉంది రా.
యాడికి బావా? చక్కెర పొంగల్ అంటే కదా బావా.
ఉందిలేరా పొంగలి. ఇదిగోరా గడ్డపార, లోడు
అనుకున్నా, నువ్వు పిలిచినప్పుడే అనుకున్నా ఇట్లాంటిది ఏదో ఉంటుందని.
లోడురా, చూసింది చాలుగానే. ఏందో చూస్తున్నాడు పిల్లోడు. లోడు లోడు చాలే, రారా, చేతులు కడుక్కోపో, పొంగల్ తిందు గాని.
రారా తమ్ముడా.
ఏమక్క బాగుండవా?
ఆ బాగున్నాము.
ఏం చిక్కిపోయి ఉండవా?
చిక్కిపోక ఏమైందా, మీ బావ పెట్టిన ఫుడ్ తినలేక.
బావా చక్కెర పొంగలే.
ఏమోయ్, మీ తమ్ముడి పొంగలాడు తీసురా.
ఇదిగోరా తమ్ముడు.
ఇదేం బావ ఎర్రగా ఉందా?
కొద్దిగా రంగు ఎక్కువ పడింది లేరా,
జీడిపప్పు బాదం పప్పు ఎండు ద్రాక్ష అంటే అయ్యాయి బావా.
అవన్నీ పేస్ట్ చేసి కలిపేసింది లేరా మీ అక్క.
అబ్బా అవునా? ఏంది బావ ఇది ఎంత కారంగా ఉందా? చక్కెర లేదు దీంట్లో.
చక్కెర మర్చిపోయాను లేరు, తిను.
నేను అప్పుడే అనుకున్నా నా చేత ఏదో పని చేయించుకునే దానికి ఇదేదో తిరకాసు అనుకున్నా నేను. నువ్వు వద్దు, నీ చక్కెర పొంగల్ వద్దు, పో, నేను పోతున్నా పో, నేను పోతున్నా లక్క.
ఒరే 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 తినేసుకోరా, మీ అక్క ప్రేమతో చేసిందా.
నువ్వే తిను, చక్కెర లేనిది. జీడిపప్పు అంట, బాదం పప్పు అంట, పిస్తా పప్పు అంట.
ఛీ, ఏప్రిల్ ఫస్ట్ రోజు ఏం దగ్గర ఫూల్ అయ్యానా?